హాయ్ అండి, welcome to my channel love your passion. ఇవాళ మీకు బంగాళదుంప వడియాలు ఎలా పెడతారో చూపిస్తాను. ఇది చాలా easy అండి. ఇది ఎవరైనా సరే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. రెండు బంగాళదుంపలతో మనకు ఒక యాభై దాకా వడియాలు వస్తాయి. ప్రాసెస్ చూద్దాం రండి. రెండు బంగాళదుంప తీసుకుని దాని స్కిన్ మొత్తం పీల్ చేసేసి నేను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ వాటర్లో వేసి మనం టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసేసుకున్నాక మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పొటాటో పీసెస్ అన్నీ అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాంటి స్ట్రైన్ రోడ్ తీసుకుని మనం ఈ పొటాటో పేస్ట్ అంతా స్ట్రైన్ చేసుకుందాం. పేస్ట్ చేసేటప్పుడు లైట్గా వాటర్ వేసి పేస్ట్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఒక స్పూన్తో మనం ఈ పేస్ట్ అంతా ఫిల్టర్ చేసి ఆ వాటర్ పేస్ట్ సెపరేట్ చేసేసుకోవాలి. వాటర్ ఒకటే ఉంచుకోవాలి. ఈ చిప్స్ చేసుకోవడం చాలా easy అండి. పిల్లలకు కూడా potatochips అంటే చాలా ఇష్టం. ఇలా మనం ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిది. చూసారా, పొటాటో పేస్ట్లోంచి వాటర్ మొత్తం సెపరేట్ అయిపోయింది. మనం ఇంక ఈ పేస్ట్ యూస్ చేయక్కర్లేదు. మనకు కావాల్సింది వాటర్ ఒకటే. ఇప్పుడు ఈ పొటాటో లిక్విడ్కి వచ్చేసి మనం వాటర్ యాడ్ చేయాలి. ఒక two cups of water add చేయాలి. దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు హీట్ చేసుకుందాం. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం హీట్ చేసుకుందాం. ఇలా గట్టితో మనం మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కదపకపోతే కింద అది పేస్ట్ లాగా అంటుకుపోతూ ఉంటుంది. ఈ వడియాలు మనకి సాంబారు, పప్పుచారు, అలాగే పప్పు కూరల్లోని అలా కాకుండా ఊరికే ప్లెయిన్గా కూడా తినడానికి ఉప్పు కారం వేసి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. దీని కన్సిస్టెన్సీ వచ్చి కొంచెం థిక్గా అయింది, ఇంకా కొంచెం థిక్గా రావాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే వడియాలు ఎండిన తర్వాత అది ఉప్పగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. జస్ట్ ఇలా స్పూన్తో ఇలా మనం పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజుకి పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్దవైనా పెట్టుకోవచ్చు. చూసారా, ఒక్క రోజుకి ఇవి ఎలా ఎండిపోయినాయో కవర్ నుంచి అవే సపరేట్గా అవుతున్నాయి. టిష్యూ పేపర్ లాగా ఉన్నాయి వడియాలు, అసలు చాలా పలుచగా ఉన్నాయి.
ఇవి కంపల్సరీ ఎండలో పెట్టాలని లేదు, మీకు ఎండ తగిలితే కనుక ఎండలో పెట్టుకోండి, లేకపోతే ఇంట్లో అయినా పెట్టేసుకోవచ్చు ఫ్యాన్ గాలికి. కాకపోతే కొంచెం డ్రై అవటానికి టైం పడుతుంది. ఇప్పుడు vadiyalu వేయించుకుని చూద్దాం. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో, చాలా బాగా వచ్చినాయండి vadiyalu, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలాంటి రెసిపీస్ కనుక మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.